Bheemili నియోజకవర్గం Madhurawada GVMC Zone two ఐదవ వార్డు మారికవలస Rajiv Gruha Kalpalo మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వార్డు అధ్యక్షులు పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో ప్రజా వైద్యం ప్రజల హక్కు పేరుతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల ఉద్యమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్న శ్రీను ప్రజల నుండి సంతకాల సేకరణ చేశారు. ప్రైవేటీకరణ జరిగితే పేద, మధ్యతరగతి విద్యార్థుల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, మహిళా వింగ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ప్రభుత్వం రాజ్యాంగ పరంగా పనిచేయాలి. ప్రతి పేదవాడికి, మధ్యతరగతి కుటుంబీకుడికి విద్య కానీ వైద్యం కానీ ఉచితంగా అందించాలే కానీ ఏ ప్రభుత్వం కూడా దాన్ని ప్రైవేటు పరం చేయకూడదు అనేది ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు చెప్పారు రాజ్యాంగంలో. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రభుత్వాలు, ఎన్నికైన ప్రభుత్వాలు అధిక శాతం ప్రజలు ఏ పక్క ఉన్నారో చూడాలి. అంతేగాని ఓ పెద్దవాడు చదువుకుంటాడు కాబట్టి పెద్దవాడి కోసమో, లేదా పెద్దవాడికి డబ్బు ఉంది కాబట్టి డబ్బున్నవాడి కోసమో ప్రభుత్వం పనిచేయకూడదు. ప్రభుత్వం ఎవరి కోసం పనిచేయాలంటే ఈ కోళ్ళ ఉన్న పేదవాళ్ళ కోసం పనిచేయాలా, లేదా గ్రామాల్లో ఉన్న పేదల కోసం పనిచేయాలా, లేదా మధ్యతరగతి కుటుంబీకుల కోసం పనిచేయాలా. అధిక శాతం ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజల్లో నూటికి ఎనభై ఐదు శాతం మంది కనీసం పేద మధ్యతరగతి కుటుంబీకులు. వారి కోసం ప్రభుత్వాలు పనిచేయాలి. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే అది మెడికల్ కళాశాల వైద్య విద్య కాదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఒక మెడికల్ కళాశాల సీట్లే కాదు, ఒక వైద్య కళాశాల వచ్చిందంటే సుమారు ఐదు వందల పడకల ఆసుపత్రి, ఒక ఒక కార్పొరేట్ ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుందని విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మనందరం కూడా నా ముందున్న పెద్దలు కానీ వేదిక మీద ముందుగా వేదిక ముందున్న వాళ్ళు తెలుసు, చాలా మందికి ప్రాంతాలు ఉన్న వాళ్ళు తెలుసు. ఏదైనా పూర్వం మనకి ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే మన శ్రీకాకుళంలో కానీ, విజయనగరంలో కానీ, లేదా విశాఖపట్నంలో కూడా మారుమూల ప్రాంతాల్లో పరిగెట్టి ఏదైనా ఇబ్బంది వస్తే కేజీహెచ్ తీసుకెళ్ళని అంటారు. ఇప్పుడు కూడా మన నానుడు కేజీహెచ్ఏ. కేజీహెచ్ అంటే ఆంధ్ర మెడికల్ కళాశాల కింద ఉన్న హాస్పిటల్ కేజీహెచ్ హాస్పిటల్. ఇవాళ కూడా కేజీహెచ్ హాస్పిటల్కి వెళ్తున్నాం. ఇన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడా కారణం అక్కడ పుట్ట ప్రభుత్వం రాజ్యాంగ పరంగా పనిచేయాలి. ప్రతి పేదవాడికి, మధ్యతరగతి కుటుంబీకుడికి విద్య కానీ వైద్యం కానీ ఉచితంగా అందించాలే కానీ ఏ ప్రభుత్వం కూడా దాన్ని